నమస్తే అండి, శుభ గురువారము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షము ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసంలో మొదటి లక్షవారము సాయిబాబా అనుగ్రహం అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం ఆ సాయిబాబా అనుగ్రహం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ ఆ సాయిబాబా అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ సద్గురు సాయినాథ మహారాజ్కి జై. అఖిలాండ బ్రహ్మాండ కోటి రాజాది రాజ యోగి రాజ పరబ్రహ్మ సద్గురు సాయినాథ మహారాజ్కి జై. సాయిబాబా ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షము ఆ సాయిబాబా అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి. ఈరోజు రెండవ శుక్రవారము పరదేశమ్మ తల్లి గాజులతోటి అలంకరించారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. పరదేశమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని తాచేటిపాలెం వెలిసిన గ్రామ దేవతగా ఇటు తాచేటిపాలెం, ఇటువైపు రైల్వే కాలనీ, అటువైపు కంచరపాలెంగా గ్రామ దేవతగా వెలిసిన ప్రతి శ్రావణ మాసంలో పసుపు కొమ్ములతో గాజులతో మొన్న శాకంబరిగా ఈరోజు గాజులతో మనకి అలంకరించారండి. పరదేశమ్మ తల్లి అమ్మకన్నా అమ్మ గ్రామ దేవతగా వెలిసిన పరదేశమ్మ తల్లి అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని, మీరు చేసే పనులు కూడా అమ్మవారి దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. జై పరదేశమ్మ తల్లికి జై.
హాయ్ అండి, నమస్తే. రెండవ శుక్రవారము అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారము ఈరోజు అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని, మహాలక్ష్మి అందరూ సంతోషంగా ఉండాలని, మీ ఇంట్లో పది సిరి సంపదలు వెలుగుతూ అష్ట వైభోగాలు, సిరి సంపదలు, అష్టదానాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ దర్శించుకోండి దుర్గమ్మ తల్లి. శ్రీ కనకమహాలక్ష్మి గుడి బ్యాక్ సైడ్ ఉంటుందని దుర్గమ్మ తల్లి. ఈ శ్రావణ మాసంలో కూడా అంగరంగ వైభవంగా దసరా మహోత్సవాలు కూడా పూజలు కూడా చేస్తారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని. లక్ష్మీ టాకీస్ దగ్గర గుడి చాలా చాలా ఫేమస్ అయిన గుడి అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అందరూ దర్శించుకోండి. ఓం శ్రీ మాతాయ నమః. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై కనకదుర్గమ్మ తల్లికి జై.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాడికి కూడా షేర్ చేయండి. Thank you.